లోక్సభ ఎన్నికలు దేశానికి సంబంధించిన, ప్రధానమంత్రికి సంబంధించిన ఇప్పుడు వచ్చినటువంటి లోక్సభ ఎన్నికల ఫలితాలు ఎన్నో రకాల జీవిత పాఠాలను అందించాయి. నాలుగు వందల సీట్లు వస్తాయనుకున్నటువంటి బీజేపీ రెండు వందల తొంభై మూడు సీట్లతో సరిపెట్టుకోగా గెలిచినా ఓడినట్లుగానే భావించింది. అదేవిధంగా వంద సీట్లతో ఓడిపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచినట్లుగా భావించింది. ఇలాంటి ఎన్నో రకాల అనూహ్యమైనటువంటి సంఘటనలు ఈనాటి లోక్సభ ఎన్నికలు మనకు తెలియజేశాయి. ఈ లోక్సభ ఎన్నికల ఫలితాలు తెలియజేసినటువంటి కొన్ని జీవిత పాఠాలని ఈ రోజు మన వీడియోలో చూద్దాం. ఒకటి, మనం కాలానికి తగ్గట్టుగా నడుచుకోవాల్సి వస్తుంది. మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా కాలంతో పాటే మనం ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మనకు అనుకున్నట్లుగా రిజల్ట్ అనేది రాకపోవచ్చు. ఈ రోజు ఎన్నికల ఫలితాలు చూసినట్లయితే ఎన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు చేసినా కూడా కుల ప్రాంతీయ భేదాలు బట్టి ఎన్నికల యొక్క ఫలితాలు రావడం జరిగింది. కాబట్టి కాల గమనాన్ని బట్టి ఈ యొక్క ఫలితాలు రావడం జరిగింది అనే విషయాన్ని మనం గమనించాం. అదేవిధంగా ప్రయత్నాన్ని ఎప్పటికీ కూడా వదలొద్దు అనేది మన ఈ ఎన్నికల యొక్క ఫలితాల ద్వారా తెలిసింది. గత సంవత్సర ఎన్నికల ఫలితాలలో కేవలం ఒక్క సీటు మాత్రమే సంపాదించినటువంటి జనసేన పార్టీ ఈ రోజు దేశంలోని ప్రతి పార్టీ, ప్రతి వ్యక్తిని తన వైపుకు తిప్పుకునే విధంగా తన యొక్క ఎన్నికల ఫలితాలను సాధించింది. కాబట్టి ఐదు సంవత్సరాలు ఓపికతో ఎన్ని విమర్శలు వచ్చినా సరే, డబ్బులు లేకపోయినా సరే పవన్ కళ్యాణ్ గారు తన యొక్క పార్టీని బతికిస్తూ ఐదు సంవత్సరాలు ప్రజలతో ఉన్నాడు. కాబట్టి ఈరోజు బంపర్ మెజారిటీ సాధించడం జరిగింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలకమైన పాత్ర పోషించడం జరిగింది. కాబట్టి ఎప్పటికీ కూడా మన ప్రయత్నాన్ని ఆపకూడదు అనే విషయాన్ని దీని ద్వారా మనం తెలుసుకోవాలి. అదే విధంగా ఎంత స్కిల్ ఉన్నా సరే, ఎంత విశ్వసనీయత ఉన్నా సరే ఓటమి చెందడం అనేది జరగవచ్చు అనే విషయాన్ని ఎన్నికల ఫలితాల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఏంటి ఆ విషయం? ఈ రోజు కొన్ని ముఖ్యమైన స్థానాల్లో ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఓడిపోవడం జరిగిందండి. కాబట్టి ఇక్కడ ఎంత స్కిల్ ఉన్నదనేది ముఖ్యం కాదు, ఎంత విశ్వసనీయత ఉన్నా ముఖ్యం కాదు. కొన్ని కారణాలు తన యొక్క ఓటమిని ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎంత చదువుకున్నా సరే పోస్టు తక్కువ కావడం వల్ల ఉద్యోగాలు రాకపోవడం అనేది ఎంత సహజమో, అదే విధంగా ఎన్ని స్కిల్ ఉన్నా సరే ఎన్నో రకాల కారణాలు ఎన్నికల ఫలితాలను స్పష్టం చేస్తాయనే విషయాన్ని ఈ ఫలితాలు మనకు తెలియజేశాయి. అదే విధంగా మార్పు అనేది అనివార్యం. ఆ మార్పుని ఎప్పటికైతే స్వాగతిస్తూ ఉంటామో, మార్పులకు అనుగుణంగా ఎప్పటికైతే పరిపాలనా విధానాన్ని కొనసాగిస్తుంటామో అప్పుడు చక్కని ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఒక చక్కని కథ చెప్తాను. రెండు ఎలుకలు, ఇద్దరు మనుషులు ఒక అడవిలోకి వెళుతూ ఆహారాన్ని వెతకడాన్ని ప్రారంభిస్తుంటారు. అలా ఆహారాన్ని వెతికేటువంటి సందర్భంలో వాళ్ళకు ఒక పెద్ద చీజ్ కనిపిస్తుంది. అసలు ఆహారాన్ని ఎన్నో సంవత్సరాల వరకు, ఎన్నో రోజుల వరకు వెతకాల్సిన అవసరం లేదు, హ్యాపీగా ఆ చీజ్ ను తింటూ బతికేయచ్చు అని అక్కడే కూర్చొని తింటూ రోజులు గడుస్తూ ఉంటాయి. ఇలా జరుగుతూ ఉండగా రెండు ఎలుకలు గమనిస్తాయి, ఆహారం అనేది ఆ చీజ్ అనేది పాడైపోతుంది, దాని నుంచి స్మెల్ వస్తుందనే విషయాన్ని గమనించి దీన్ని ఆహారంగా ఇంకొన్ని రోజులు మనం స్వీకరించాలి అనే విషయాన్ని గమనించి అక్కడ నుండి బయటకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఇద్దరు మనుషులు మాత్రం అక్కడే ఉండడం జరుగుతుంది. ఎలుకలకు మరొక ఆహారం అనేది లభిస్తుంది. దాన్ని వాళ్ళు అక్కడ భోజనం చేస్తూ ఆ రెండు ఎలుకలు కూడా అక్కడే ఉంటాయి. కానీ ఇద్దరు మనుషులు మాత్రం ఇక్కడ ఈ చీజ్ ని తింటూ ఉన్నారు. ఆ ఇద్దరిలో ఒక వ్యక్తికి కూడా అనుమానం వచ్చి ఈ చీజ్ పాడైపోయింది, దీన్ని ఆహారంగా తీసుకోలేమని అక్కడ నుండి వెళ్ళిపోవడం అనేది జరిగింది. కానీ ఒక వ్యక్తి మాత్రము అదే చీజ్ ని ఆహారంగా తీసుకుంటూ ఉన్నాడు. కానీ తర్వాత కొన్ని రోజులకు ఆ చీజ్ మాయమైపోయింది. ఇక్కడే మాయమైపోయింది కాబట్టి ఇక్కడే ప్రత్యక్షం అవుతుంది అనే ఉద్దేశంతో ఆ వ్యక్తి అక్కడే ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ మరణించడం జరిగింది. కాబట్టి మార్పును ముందుగానే గమనించడం, యాక్సెప్ట్ the change అనేది ఇక్కడ చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి మనకు ఈ రోజు వచ్చినటువంటి లోక్సభ ఎన్నికల ఫలితాలు ఇలాంటి అద్భుతమైన జీవిత పాఠాలని అందజేశాయి. వీటిని మన జీవితంలో పాటిస్తూ ముందుకు వెళ్ళడమే మనిషి యొక్క ముందున్నటువంటి కర్తవ్యం.